మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ సాయి ఈశ్వరాచారి కుటుంబాన్ని ప్రభుత్వం పూర్తిగా ఆదుకుంటుందని వెల్లడించారు. ఎవరి ప్రేరేపణపైన యువత బలి పశువులు అవ్వకూడదని, బలహీన వర్గాల కోసం సోషల్ జస్టిస్ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి అపార కట్టుబాట్లు ఉందని చెప్పారు. కుల గణనను అత్యంత ప్రాధాన్యంగా తీసుకుంటున్నామని, కృష్ణమూర్తి కేసును సుప్రీంకోర్టులో సీరియస్గా ఎదుర్కొంటున్నామని తెలిపారు. గ్రామీణాభివృద్ధి నిధులు సమర్థవంతంగా వినియోగించేందుకు పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తున్నామని మంత్రి వివరించారు.
చేసుకొని ముందుకు పోయే సందర్భంలో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు, కేంద్ర ప్రభుత్వము సహకారం ఉండాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారిని, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారితో సహా కేంద్ర మంత్రులందరినీ కలిసి రావడం జరిగింది. సహచర మంత్రులు, చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కలుస్తా ఉన్నారు. మా ఉద్దేశం తెలంగాణ భవిష్యత్తును అబ్దుల్ కలాం ఆజాద్ గారు చెప్పినట్టు కలలు కనాలి, వాటిని నిజం చేసుకోవడానికి శ్రమ పడాలి. మేము ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్ను వాస్తవికానికి దగ్గరగా శ్రమపడి మనందరం కలిసి ఐక్యంగా తెలంగాణ నినాదం ఏ విధంగా ఉందో ఆ విధంగా చేసుకున్నట్టయితే తప్పకుండా సాధిస్తామనేటువంటి విశ్వాసం కొద్దీ ముఖ్యమంత్రి గారు స్వయంగా పర్యవేక్షణ చేస్తూ, గౌరవ మంత్రులందరూ కూడా స్వయంగా భాగస్వామ్యం తీసుకుంటూ ఈ కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. కాబట్టి.
ఇండిగో విమానాల సమస్యలు దేశవ్యాప్తంగా.